Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మంచి దట్టంగా కనిపిస్తున్నాయి కదా కాడ అయితే. ఏనా మీవేనా కాడివే? ఏనా పొలంలో ఉన్నాయా కలిపినాయి? ఏనా పొలంలో ఉన్నాయా? రెండు కూడా ఆరారు పొలాల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.50 ఫ్రెండ్స్. మరి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఏ పనికైనా కానీ గ్యారంటీనా? రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? హనుమాపురం వాసస్సులు. ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండింటికి ముర్రలు ఉన్నాయా? కాయలతో పట్టాలు ఉన్నాయా? లేవా? చెప్పప్ప గట్టిగా. ఆర్నే ఆవు కదా బో. దాదాపు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీ దగ్గర ఈ కాడి?
5 సంవత్సరాలు.
ఒక 5 సంవత్సరాలు. పాల పాలలో తీసుకున్నారా?
సన్నగున్నప్పుడు తీసుకున్నాం.
చిన్నగున్నప్పుడు తీసుకున్నారు. రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
79.
79.
93.
93.
12.
12.
16.
16.
47.
లాస్ట్ 47. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఫ్రెండ్స్, అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి 29వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.